Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను వేచి ఉండనీయవద్దు, నీ దగ్గర ఒకటి చెప్పే తీరాలమ్మా, ఇది నువ్వు వినే తీరాలి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, నీ మనసు నిండుగా ఉత్సాహంగా ఉంటావు, నీ మనసుకు ఆనందం కలిగేలా చేస్తాను. ఇది విని నిద్రపో తల్లి, రేపు అందమైన రోజుగా ఉంటుంది. నీ దగ్గర ఒక విషయం చెప్పే అవ్వాలి, నువ్వు విని తీరాల్సిన మాట అది. నీ మనసు నెమ్మదిగా ఉండే కాలం రాబోతుందమ్మా. సంతోషమైన జీవితం నువ్వు అందుకోబోతున్నావు. నీ ప్రకాశవంతమైన కాలం వచ్చేసింది. నువ్వు చేయవలసింది మాత్రం చెయ్యి, కోరుకున్నవన్నీ తానుగా జరుగుతాయి. నువ్వు ఎదుర్కొంటున్న ఓటమిలు, కష్టాలు అన్నీ పోయి, దుఃఖాలు అన్నీ దూరమయ్యి ఆనందం, సంతోషాలు నీ ఇంట్లో తాండవం ఆడబోతున్నాయి. నిన్ను కాపాడింది నీ బాబానే. ఇప్పుడు నీ కష్టాన్ని దూరం చేయడానికి వచ్చింది నీ బాబానే. ఇక మీద ఎలాంటి భయము వద్దు, ధైర్యంగా ఉండు. అందరూ మనసు గాయపడేలా ఉన్నారు అనుకోవద్దు. అలాంటి వారి నుంచి నువ్వు దూరంగా ఉండు. చెడు అనేది నీ దగ్గరికి రానివ్వకుండా చేస్తాను. నువ్వు ఒక పంగు చేస్తే నీకు భగవంతుడు 100 పంగులు చేస్తాడు. కాబట్టి అయినంత వరకు నువ్వు ఇతరులకు సాయం చేస్తూ ఉండు. అందుకైన ఫలితం ఎదురు చూడకు. తప్పకుండా భగవంతుడు నీ వెంటే ఉంటాడు. ఇది ఈ సాయివాకు కాబట్టి తప్పకుండా జరిగే తీరుతుంది. అంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. నేను చెప్పేది ఏంటి అంటే, లేని వారికి సాయం చెయ్యి, కొన్ని ప్రాణులకు కూడా ఆదరించు. కుదిరినంత వరకు నీ వల్లైనంత సాయం చేస్తూ ఉండు. నీ వల్ల డబ్బు నగలు పెట్టలేదా, డబ్బుతో కూడిన సాయాలు చేయలేవా, వాళ్ళ కష్టం తీరాలి అని భగవంతుని నీ తరపు నుంచి ప్రార్థించు. ఏ ప్రాణికైనా జీవికైనా మంచి కోరేవారికి దేవుడు జవిరి జవిరి అన్నీ ఇస్తారు. ఇది ఎందుకు చెబుతున్నానో తెలుసా? ప్రశాంతత, నెమ్మది కోసం పాకులాడుతున్నావు కదా, నీ జీవితం కోసం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకో. నీ జీవితం అంతా సిరి సంపదలతో నిండుగా పరిపూర్ణంగా ఉంటావు. అంతేకాకుండా నిరంతరమైన సంతోషం నీకు నిండి ఉంటుంది. రేపే నీకు ఒక మంగళకరమైన వార్త నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. మంచి శుభవార్త లెక్కబిడ్డ అది. ఆనందంగా వింటావు. తల్లి, నీ మనసులో ఒకటి ఉంది, నీకు మాత్రం ఎందుకు ఇంత శోధన కాలమని. కానీ జరిగేదంతా నీ మంచికే అని మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిజం తెలుసుకునే కాలం అతి త్వరలో వస్తుంది.
ఒక సంపూర్ణమైన జీవితం నీకు ఏర్పడుతుంది. సంతోషమైన వార్త వింటావు. నీ ప్రార్థనలన్నిటి కోసం నిన్ను బలి చేసుకుంటున్నావమ్మా. కానీ నీ బాబా నీతో ఉన్నాను కదా, నేను కాపాడుకుంటానులే. కాబట్టి ఎలాంటి భయము వద్దు. నేను నీకు మంచి మంచి సందర్భాలను ఇస్తాను, మంచి భవిష్యత్తును ఇస్తాను. నేను ఇదంతా నిన్ను ఆదరించటం అంతా కూడా నా బాధ్యతగా తీసుకుంటాను. నీ తండ్రిగా నీ బాగోగులు చూసుకోవడం నాకు ఇష్టమే కదా. కావున ఏది కూడా వ్యతిరేకంగా అనుకోవద్దు. నీకు ఎవరూ లేరని వాపోవద్దు. ఇక జరగబోయేది అంతా నీ మంచి జీవితం కోసమే. నీ కర్మదోష సమయం తొలగిపోయింది కాబట్టి ఇక ఆనందం మాత్రమే నీకు నిలవ ఉంటుంది. ఉత్సాహంగా ఒక మంచి దారిలో పడ్డావు బిడ్డ. ఇక నీ మనసులో సందేహం, సచ్చరువు లాంటి ఏమీ ఉండవు. అన్ని గెలుపులు, విజయాలు మాత్రమే అందుకొని ఆనందంగా ఉండబోతున్నావు. నీకు మంచి కాలం వస్తుంది అని చెబుతున్నాను కదా. నీ జీవితంలో నీకు కావలసినది నీ కోసం అలాగే ఉంటుంది. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను వరించబోతుంది. నీకు కావలసిన మంచి వార్త నువ్వు విని ఆనందపడు తల్లి. రేపటి రోజు నీ వాకిటి తలుపు తెరిచే ఉంచుతాను. ఒక సమస్య ఆరంభమైంది అంటే భయపడవద్దు. దానికి పరిష్కారం కూడా ఏర్పడింది అని నువ్వు తెలుసుకో. ఒక తలుపు మూసి ఉంచినా ఇంకొక తలుపు తెరిచి ఉంచినా ద్రోహులు అనేవారు చుట్టుముట్టే ఉంటారు. కానీ వారిని చూసి భయపడకుండా ఎలాగైనా వారిని ఎదుర్కోవాలని దృఢంగా నిశ్చయం చేసుకో. దీపం ఆరిపోయిందని బాధపడే బదులు మరొక్కసారి దీపాన్ని వెలిగించాలి అని గుర్తుంచుకో. అప్పుడే వెలుగు వస్తుంది. ఆరిపోయింది అని దిగులు పడిపోతే ఎలా చెప్పు? పరిగెత్తు, నీ లక్ష్యం చేరే వరకు పరిగెత్తు. అందరూ ఎలా ఉన్నా సరే నీ ఆలోచనలు గొప్పగా ఉంటే నువ్వు గొప్ప స్థాయికే వెళ్తావు. తప్పకుండా నీ జీవితంలో మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. నీ బాబా నీ వెంటే ఉండి నీకు ఈ sai తోడు ఎప్పుడూ ఉంటుంది. భయపడకుండా ఉండు బిడ్డ. ఈ రాత్రికి ప్రశాంతమైన నిద్రతో ఉంటావు. రేపు గురువారం కదా. రేపటి గురువారం రోజున నీవు అతి శుభవార్త వినబోతున్నావు. వేచి ఉండు. ఈ సాయికి ధన్యవాదాలు చెప్పు. నేను సంతోషపడతాను. నీ వెంట నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.